ఈరోజు ఉదయకాలం ఒక దేవుని సేవకుడు, మనకందరికీ చాలా అత్యంత ప్రియులు, ఆప్తులు ప్రవీణ్ పగడాల గారు దేవుని సువార్త ప్రకటించడానికి ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్నాడు. వస్తుంటే గత రాత్రి సుమారుగా మధ్యరాత్రులు అనుకుంటున్నాను, 2-3 ఆ టైంకి ఏమంటే రోడ్డు ప్రక్కన యాక్సిడెంట్ జరిగింది. ఆయన మరణించారు. మనందరం సింపతి చూపిస్తున్నాం, కానీ ఒక విషయం చెప్పమంటారా? ఆయన ఎప్పుడైతే ఆయన మరణించారో, ఈ యొక్క భూమి మీద ఆయన నేత్రాలు మూయబడ్డాయో, పరలోక రాజ్యంలో ఆయన నేత్రాలు తెరవబడ్డాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మా GRC కాన్ఫరెన్స్కి వచ్చారండి. అద్భుతమైన దేవుని సేవకుడు ఆయన. Is the best resource. దేవుని వాక్యాన్ని వాక్యంగా చెప్పేటువంటి దైవజనుడు. కలిపి చేరిపడే సువార్తలు, ప్రజలను మభ్యపెట్టే సువార్తలు, మోసపరిచేటువంటి సువార్తలు ఆయన లేవు. దేవుని వాక్యాన్ని ఖచ్చితంగా చెప్పేటువంటి బోధకుడు. ఈ యొక్క క్రైస్తవ ప్రపంచం ఆయన్ని పోగొట్టుకోవడం చాలా బాధాకరమే. కానీ నేను చెప్తున్నాను ఏంటి తెలుసా, ఆయన మరణం మనందరికీ పాఠం కావాలి. ఆయన మరణించాడు. అనేక మంది దేవుని సేవకులు, ఒక్క ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఆయన ప్లేస్లో దేవాదుడు 1000 మంది ప్రవీణ్ పగడాలని దేవుడు లేపుకోబోతున్నాడు. రోషం కలిగినటువంటి దేవుని సేవకుల్ని. విషయం విన్నాను 7:30కే దుఃఖం తన్నుకుని వచ్చేసింది. దేవునితో అంటున్నాను, అయ్యా లోకంలో చాలా వ్యర్థంగా జీవించే వాళ్ళు ఉన్నారు కదా, పాపం చేసి అనేక మంది పాప ఊబిలోకి లాగేసేటువంటి చెత్తగాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా బ్రతికింపు చేసి నీ కోసం రోషంతో రగులుతున్నటువంటి దేవుని సేవకుడిని ఎందుకు తీసుకున్నావు? దేవుడు ఇమీడియట్గా ఆన్సర్ ఇచ్చాడు నాకు, నీలో ఇంకా రోషం పెరగాల. ఆ దేవుని సేవకుడు ఇంకెంతకాలం అయితే సేవ చేయగలడో ఆ సేవ నువ్వే చేయాలా. ఇంకా అనేక మందిని సిద్ధపరచు, అనేక మంది రోషంగా దేవుని సేవకుని లేపి, అనేక మంది యవనస్తులు పురుకొల్పు, అనేక మంది యవనస్తులు దేవుని మంట రగిలింపు చేయ్యా. పాపం అని శరీరాశలు నెరవేర్చుకోవాలని పరిగెడుతున్న యవ్వన సమాజం ఈ రోజున ఎప్పుడు శరీరం కోసమే జీవించాలి. శరీర కోరికలు శరీరంలో రేగుతున్నటువంటి ఆ పాప పిచ్చలు ఏమన్నా నెరవేర్చుకున్నటువంటి ఆశతో పరిగెడుతున్నటువంటి యవనస్తులు పట్టుకో అయ్యా. లేపు, అనేక మంది రివైవ్ చేయి. సాధ్యమైనంత వరకు అనేక మంది రీచ్ అవ్వు. 50 మంది ఉంటారా, లేకపోతే 100 మంది ఉంటారా, లేకపోతే ఒకడే ఉంటాడా? సువార్త ప్రకటించు. అలు పెరుగుని సువార్త యోధుల్లా నువ్వు ముందుకు వెళ్ళావు. అనేక మంది లేపబడాలని ప్రార్థన చేయండి. సంఘం ఈ రోజున మనందరూ కూడా శోక సముద్రంలో ఉన్నాం. అందరూ కూడా పోస్ట్ చూసినటువంటి why this thing has happened, ఎందుకు జరిగింది ఇది అనే ప్రశ్న మీలో ఉంది కదా. ఎందుకు జరిగింది? దేవుని సేవకుడే కదా, ఆయన ఉంటే చాలా సేవ జరిగేటువంటిది కదా, అందరికి వస్తా ఉంది. ఒక మాటను చెప్పనివ్వండి, are you ready? దేవుని సేవకుడు ప్రిపేర్ అయ్యాడు. ఆయన యొక్క సువార్త పనిలోనే వెళ్తా ఉన్నప్పుడు ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఆయన సిద్ధపడ్డాడు, దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు. నేను అనుకుంటా ఉన్నాను ఈ మాటలు ఆయనకు కూడా వినపడుతున్నాయి. పరలోక రాజ్యంలో మాటలు వింటున్నాడు. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాలని ఎప్పుడైతే అన్నానో వెంటనే ఆయన వినటం ప్రారంభిస్తాడు, నాకు తెలుసు. ఈ రోజున ఆయన స్థానాన్ని భర్తీ చేయడానికి నువ్వు ముందుకు వస్తావా ప్రియ తమ్ముడు? ఆయన చేసే సువార్త ఉద్యమంలో నువ్వు కూడా పాలుభాగస్తులు ఉండడానికి ముందుకు వస్తావా? ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన స్థానంలో అనేక మంది.